టెంటేటివ్గా రామగుండం లిఫ్ట్, బండలవాగు లిఫ్ట్, అంతర్గాం పాలకుర్తి మండలానికి సంబంధించిన రైతులందరం కలిసి సుమారుగా 15 సంవత్సరాల ముందు పాదయాత్ర చేసి మా అందరి యొక్క సంకల్పం, మా అందరి కల యావత్ తెలంగాణకు మా భూములు ఇచ్చి త్యాగాలు చేసి యావత్ తెలంగాణకు సాగునీరు, తాగునీరు ఇచ్చే కార్యక్రమానికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అడిగిన వెంటనే ఆ రోజు దివంగత నేతలు వెంకట స్వామి గారు, తర్వాత మా శ్రీధర్ బాబు గారు అందరి సహకారంతో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఈరోజు యావత్ తెలంగాణకు గుండెకాయ లాంటి రిజర్వాయర్. కానీ ఈ ప్రాంతంలో ఉండే రెండు మండలాల్లో ఎక్కడా కూడా చుక్క నీళ్లు రాని పరిస్థితి. మిగిలిన భూములు ఉన్న రైతులకు గుంట భూమి కూడా నీళ్లు రాలేదు. పోయిన ప్రభుత్వం మేము పోరాటం చేస్తే శంకుస్థాపన వరకు మాత్రమే చేసి ఆపేస్తే, ఈరోజు మేము ప్రజాప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు అనేక మార్లు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా, తర్వాత రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చి చూసినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి గుంట భూమికి కూడా నీళ్ళు ఇస్తామని చెప్పి మాటిచ్చి ఈ 18 నెలల కాలంలో దాదాపుగా 6 నెలల ముందే పూర్తి చేసి, సంవత్సరం కాలంలో పూర్తి చేసి ట్రయల్ రన్ కింద పోయిన పంటలకి యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వడం వల్ల విశేషమైన పంట రావడం, ఇవాళ రైతుల కోరిక నెరవేరింది. మరి ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని అధికారికంగా ఈ పంటలకు గాను నిర్విరామంగా నీళ్ళు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా దాన్ని అధికారికంగా ప్రారంభం చేసి ఇక్కడ ఉన్న రైతు బాంధవులు అందరి ముఖాన చిరునవ్వు చూసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 3వ తారీఖు నాడు రాష్ట్ర మంత్రులు ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ రైతులు, రైతు కుటుంబాలు అందరం కూడా ఒక పండగ వాతావరణంలో వారిని ఆహ్వానించి అధికారికంగా ప్రారంభం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మీ